Go see Kari.
చూడండి, మనం నిమ్మకాయ తొక్కు, మామిడి చట్నీ, చాలా రకాల పచ్చళ్ళు మనం ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ డబ్బాల్లో వాడటం జరుగుతూ ఉంది. చూడండి ఇట్లా, ఇది మంచిది కాదు. మనం వీలైనంత వరకు జాడీలో నిల్వ ఉంచుకోవడం మంచిది. అంటే జాడీ అంటే పెద్దది కదా అంటే లేదు, చిన్న జాడీలు కూడా ఉన్నాయి. దాంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. ప్లాస్టిక్లో పెట్టుకోవడం వల్ల బూజు పట్టే అవకాశం ఉంది. అందుకుగాను నేను చిన్న జాడీలు తెచ్చాను. మనం డైనింగ్ టేబుల్ మీద, భోజనం మీద పెట్టుకొని తినొచ్చు. ఇట్లా మొన్న తెచ్చాను, నీళ్ళలో నీళ్ళు పోసి పెట్టాను. ఎందుకంటే ఏమన్నా కెమికల్ ఏమన్నా ఉంటుందా అని ఉద్దేశంతో. ఏం లేదు, అన్నీ కడిగేసి ఎండబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాను. నిదానంగా వేసుకోవడం మంచిది. నాకు ఎందుకంటే ఈ ప్లాస్టిక్ డబ్బాల వినియోగం ఎక్కువ జరుగుతూ ఉంది, మంచిది కదా. ఆరోగ్యం ఎందుకు దెబ్బలు తింటున్నాయంటే పరోక్షంగా మనకు తెలియకుండానే జరిగిపోతుంటాయి. గతంలో చిన్నతనంలో పాలు కూడా ప్యాకెట్లో వచ్చేటివి కాదు, సీసాలో వచ్చేటివి. చాలామందికి తెలిసి ఉంటుంది. తర్వాత ఎందుకో సీసాలు తీసేసి ప్లాస్టిక్ కవర్లు పంపడం మొదలుపెట్టినారు. మంచిది కాదు అవి.
నిమ్మకాయ పచ్చడి గిన్నెలో ఉన్న పచ్చడి అంతా తీసుకుని నేను జాడీలో వేశాను. చిన్న జాడీలు దొరుకుతున్నాయి, వాడుకోండి, మంచిది, ఆరోగ్యంగా ఉండండి. ఇది నిమ్మకాయ పచ్చడి, దీంట్లో మామిడికాయ పచ్చడి కూడా వేస్తాను తర్వాత. ఎందుకంటే జాడీల వినియోగం అవసరమైన ఉద్దేశంతో వీడియోలు పెడుతుంటా. నచ్చిన వాళ్ళకు బాగుంది అంటారు, నచ్చిన వాళ్ళకు ఈ ఓపిక ఎక్కడ ఉందండి అనే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా ఆరోగ్యం కాపాడుకోవడం ముఖ్యం. ఈ జాడీ ఖరీదు కూడా ఎక్కువ లేదు, కేవలం 100 రూపాయలు మాత్రమే ఒక్కొక్కటి. 2 జాడీలు తెచ్చాను 200 పెట్టి. 300 అన్నాడు, తగ్గేది లేదా అన్న అడిగాను. 100 రూపాయలు ఇవ్వండి సార్ అన్నారు. ఒక్కొక్కటి 100 రూపాయలు కొన్నాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, లేదా మీ ఇష్టం, నిర్ణయం మీది. 10 మందికి మంచి చెప్పాలన్న ఉద్దేశం ఉంటే చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. పచ్చడి దాంట్లో వేసుకున్నాక ఇట్లా మూత కూడా పెట్టుకోవాలి, లేకపోతే దుమ్ము ధూళి పడుతుంది. దీనికి కూడా ఉంది పక్కనే. ఇది ఇందులో మామిడికాయ పచ్చడి కూడా వేస్తా తర్వాత.